Hello viewers, welcome to filmcube Telugu YouTube channel. Bigg Boss Telugu season nine ఈరోజు ఎపిసోడ్లో హౌస్లోకి ఏ హౌస్ మేట్ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారో చూసేద్దాం రండి. గేమ్ చేంజర్గా కళ్యాణ్ పడాల తనూజ చేతుల్లో నుంచి ట్రోఫీ లాగేశాడా? ఒక్క దెబ్బతో మటాష్. వావ్! బిగ్ బాస్ హౌస్లోకి కామన్ మ్యాన్ కళ్యాణ్ పడాల తల్లి వచ్చింది. ఎంత ప్యూర్గా, ఎంత అమాయకంగా ఉందంటే ఆమె మాట్లాడిన ప్రతి మాట గుండెల్ని తాకెట్టుగానే ఉంది. చిన్నప్పటి నుంచి హాస్టల్లోనే పేరెంట్స్కి దూరంగా పెరిగాడు కళ్యాణ్. తనకి నటనంటే ఇష్టమైనా కూడా తండ్రి మాటను కాదనలేక ఆర్మీకి వెళ్ళాడు. సైనికుడిగా పనిచేశాడు. అయినా కూడా నటుడు కావాలనే అతని ఆశ చావలేదు. మధ్యలో బిగ్ బాస్ ఆఫర్ రావడంతో హౌస్లోకి వచ్చిన Kalyan Padala Bigg Boss season nine winner కాబోతున్నాడా అంటే గేమ్ చేంజర్ మాత్రం అతనే కాబోతున్నాడు. బిగ్ బాస్ ఫ్యామిలీ వీక్ వచ్చేసరికి విన్నర్ ఎవరనే దానిపై ఓ క్లారిటీ వచ్చేసేది. కానీ ఈ సీజన్లో విన్నర్ పై చిక్కుముడ్లు వీడటం లేదు. అయితే ప్రతిసారి ఆడియన్స్ నుంచి విన్నర్ ఒకరైతే బిగ్ బాస్ వైపు నుంచి విన్నర్ మరొకరు ఉంటారు. అంటే ఆడియన్స్ ఒకరు విన్నర్ కావాలని ఓట్లు వేస్తే బిగ్ బాస్ టీం మరొకరిని విన్నర్ చేస్తుంటుంది. పీపుల్ విన్నర్ పై బిగ్ బాస్ విన్నర్ పై చేయి సాధించి ట్రోఫీ అందుకోవడాన్ని చూస్తుంటాం. అయితే ఈ సీజన్లో కూడా ట్రోఫీని తనూజాకి కట్టబెట్టడానికి గేమ్ నడుస్తున్నట్లుగా అనిపిస్తూనే ఉంది. ప్రతి నిర్ణయం ఆమెకు అనుకూలంగా ఉండటం, బిగ్ బాస్ టీంతో పాటు హోస్ట్ సపోర్ట్ కూడా తనూజాకే ఎక్కువ ఉండటం, బయట పిఆర్ స్ట్రాటజీలలో కూడా తనూజానే ముందుండటం, ఫుటేజ్లో కూడా తనూజానే ఎక్కువగా చూపించడం, ఆమెకి పాజిటివ్ అయ్యే ఫుటేజ్ని మాత్రమే టెలికాస్ట్ చేసి నెగిటివ్ అయ్యే ఫుటేజ్లను లేపేయడం, ఇవన్నీ కూడా చూస్తే తనూజాయే ఈ సీజన్ విన్నర్ కాబోతుందనే ఊహాగానాలు ఊపందుకున్నాయి. అయితే ఈ సీజన్ కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీ అన్నట్లుగా సాగింది కాబట్టి విన్నర్ సెలబ్రిటీ అయితే కామనర్ ఖచ్చితంగా రన్నరప్ అవుతారు. బిగ్ బాస్ మలయాళంలో కూడా ఇదే అయింది. సెలబ్రిటీ నుంచి టీవీ ఆర్టిస్ట్ అనుమోల్ విన్నర్ కాగా కామనర్ గా వెళ్లిన అనీష్ రన్నరప్ అయ్యాడు. నిజానికి కామనర్ అనీష్ విన్నర్ కావాల్సి ఉండగా అనుమోల్ తన పిఆర్ స్ట్రాటజీలతో విన్నర్ అయ్యిందని మలయాళ బిగ్ బాస్ సర్కిల్లో జోరుగా ప్రచారం.